Hi master, నేను మీ PRAKASH. జనరల్గా ప్రతి ఒక్కరూ ధ్యానులమే. ధ్యానం ద్వారా మనం పత్రీజీ ద్వారా తెలుసుకున్నది ధ్యానం ద్వారా సంపూర్ణ ఆరోగ్యం, సంపూర్ణ ఆరోగ్యానికి ధ్యానం చేయడం. పత్రీజీ గారు చెప్పింది సరి అయిన ధ్యానం. స్థిర సుఖాసనంలో కూర్చొని శ్వాస మీద ధ్యాస పెడితే మనం ఆరోగ్యవంతులు అవుతామని చెప్పడం జరిగింది. సో ఈ ఆరోగ్యానికి ఇంకా ఒక చిన్న చిట్కాల ద్వారా మనం మనం ఇంకా సంపూర్ణ ఆరోగ్యవంతులు అవటానికి, అలాగే మనం ఏకాగ్రత ఏకాగ్రత అలాగే మనం శారీరకంగా మనలో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో బీపీ, స్పాండిలైటిస్, హెడేక్, మైగ్రేన్, ఇంకా గ్యాస్ట్రిక్ ట్రబుల్. ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ ద్వారా చాలా ఎక్కువ మంది ఇప్పటికీ చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉన్నారు. బయట తినే ఆహారం కాకుండా ఇంట్లో తిన్నా కూడా వాళ్ళకి ఆ ప్రాబ్లం అయితే రావడం జరుగుతుంది. అటువంటి వాటికి మన ధ్యానం ద్వారా అద్భుతమైన చికిత్స ఉంది. అలాగే మనకు మనముగా మనకు మనంగా ఎవరికి వారే ఒక అద్భుతమైన స్థితికి వెళ్ళటానికి ధ్యానంలో తొందరగా ధ్యాన స్థితిని తెలుసుకోవటానికి ఒక చిన్న అద్భుతమైన చిట్కా. అలానే గత రెండు మూడు సంవత్సరాల క్రితం నుండి మన కరోనా అనేది మనం గమనిస్తూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. ఎన్నో ప్రాణాలు గాలిలో కలిసిపోయినాయి. అది ఎందువల్ల? ఓన్లీ శ్వాస శ్వాస ద్వారానే కరోనా రావడం జరుగుతుంది. ఆ కరోనాని మనం ఎంతోమంది ప్రాణాలు అర్పించేశారు. తెలియకుండానే వాళ్ళ ప్రాణాలు గాలిలో కలిసిపోయినాయి. కానీ ఆ కరోనాకి మూల కారణం మన శ్వాస. శ్వాసని గమనిస్తూ ఉంటే శ్వాసతో పాటే అది వెళ్ళడం జరుగుతుంది. కరోనా అనేది అది ఎక్కడ పడుతుంది? ముందుగా మనం ముక్కులోకి అంటుకుంటుంది, ముక్కు నుంచి గొంతులోకి వెళ్తుంది, గొంతు నుంచి మన ఊపిరితిత్తుల్లోకి వెళ్తుంది. మనం చేసే ఈ ఈ ధ్యానం శ్వాసని గమనించుకునే మనం చేస్తున్నాం. కానీ ఇంకా ఒక చిన్న టెక్నిక్ ద్వారా ఉపయోగించడం ద్వారా ఆ కరోనాని కూడా మనం జయించవచ్చు. మొదట్లో ఆ కరోనా వచ్చిన టైం సమయంలో నాకు కూడా రావడం జరిగింది. ఆ కరోనాని ఒక గంట పావులో నేను క్లియర్ చేసుకోవడం జరిగింది. అది ఒక్క ఒక ప్రాణాయామ క్రియ ద్వారా అది క్లియర్ చేసుకోవడం జరిగింది. నాలాగే ఎంతమందికో అది క్లియర్ చేసుకుంటారని ఆ సమయంలో నేను ఆ వీడియో పెట్టడం జరిగింది. కొంతమంది చేసుకున్నారు, వారికి వారికి ఆ కరోనాను కూడా తగ్గించుకున్నారు. అలాగే ఇప్పుడు మనం ధ్యానం ద్వారా ఇంకా సంపూర్ణ ఆరోగ్యం, అలాగే ఈ కరోనా అనేది అది నిత్య జీవితం అయిపోయింది. సో అది ఎప్పుడు ఎక్కడ ఎలాగుంటుందో తెలియదు, అది ఇప్పటికీ సమస్య పోలేదు, ఎక్కడో దగ్గర మనం చూస్తూనే ఉన్నాం. దానికి కూడా అద్భుతమైన ఈ ప్రాణాయామం ద్వారా మనం చికిత్స ప్రతి ఒక్కరికి ఇది నిత్య జీవితం అయిపోయింది. నిత్య జీవితంలో ఈ కరోనాని మనం కరోనా బాధ బారిన పడకుండా చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది.
దానికోసమే ఇప్పుడు ఈ ప్రాణాయామం ద్వారా, ఈ ప్రక్రియ ద్వారా మీ ముందుకు వస్తున్నాను. అలాగే దీని ద్వారా ఎన్నో ఆరోగ్య సమస్యలు మనం క్లియర్ చేసుకోవడం జరుగుతు జరుగుతుంది. అలాగే క్రానిక్ ప్రాబ్లమ్స్, క్రానిక్ ప్రాబ్లమ్స్లో ముఖ్యంగా ఉన్నాయి కిడ్నీ ప్రాబ్లమ్స్, అలాగే మైగ్రేన్, సర్వైకల్ స్పాండిలైటిస్, అలాగే మన సయాటికా ప్రాబ్లం, ఇవన్నీ కూడా చాలా ఎక్కువ మందిని ఎప్పటికీ కూడా ఎన్నో మందులు వాడినా కూడా వాటికి ఆ ప్రాబ్లం క్లియర్ అవ్వడం అవ్వట్లేదు. దాంతో ధ్యానంలోకి చాలామంది రావడం జరుగుతుంది, ధ్యానం ద్వారా క్లియర్ అవ్వడం జరుగుతుంది. కానీ ఇంకా అద్భుతమైన ఈ ప్రక్రియ ద్వారా మనం మన మనలో ఉన్న అటువంటి ప్రాబ్లం మనం రాకుండా చేసుకోవటానికి, ఇక ముందు ముందు కూడా మనం హ్యాపీగా ఉండడానికి, ఓకే, ఇది ఒక అద్భుతమైన మార్గం. సో ప్రతి ఒక్కరూ పాటిస్తారని నేను ఈరోజు ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ జనరల్గా ప్రాణాయామం అనేటప్పటికి మనం ఎలా చేస్తాం? ఓకే, అనులోమ్ విలోమ్ చేయడం జరుగుతుంది. సూర్యనాడి, చంద్రనాడి, ఓకే, ఒక ముక్కులోంచి తీసుకుంటాం, రెండో ముక్కులోంచి వదలడం జరుగుతుంది. అలాగే రెండో ముక్కులోంచి తీసుకొని ఇలా ప్రాణాయామంలో చాలా రకాలు ఉన్నాయి. కానీ మనం ఇప్పుడు చేసేది ఒక చిన్న ప్రక్రియ. ముక్కు ద్వారా గాలిని తీసుకుంటాం, గుండెల నిండుగా గాలి తీసుకుంటాం, నోటి ద్వారా వదులుతాం. ఎందుకంటే ఈ కరోనా వచ్చి మనం ముక్కులోకే ఫస్ట్గా ముందు ముందుగా మన ముక్కులోకే ఆ క్రిములు అంటుకుంటాయి. అక్కడి నుంచి గొంతులోకి వెళ్తుంది. గొంతులో వన్ ఆర్ టూ డేస్ ఉండడం జరుగుతుంది. దాని తర్వాత లంగ్స్లోకి ప్రాకుతుంది. లంగ్స్లోకి వెళ్ళి ఏం చేస్తుంది? లంగ్స్ ఇన్నర్ గోడలు ఏదైతే ఉన్నాయో, ఊపిరితిత్తులో ఇన్నర్ గోడలు ఏదైతే ఉన్నాయో ఆ గోడలను అంటి పెట్టుకొని ఉండిపోయి అది బయటికి రావడం మానేసి అక్కడ బ్లాక్స్ బ్లాక్ చేయడం జరుగుతుంది. అంటే మన శరీరంలోకి నాడీ మండల వ్యవస్థలోకి అది వెళ్ళి చొచ్చుకుపోయి ఏదైతే మనం శ్వాస తీసుకున్నప్పుడు మనం ఆక్సిజన్ పీలుస్తాం, శ్వాస అంటే ఆక్సిజన్ మనం తీసుకోవడం జరుగుతుంది. ఈ ఆక్సిజన్ని మనం ఎప్పుడైతే మనం ఊపిరితిత్తుల్లో మనం గుండె నిండా పీల్చుకుంటున్నామో అది ఊపిరితిత్తుల్లో ఉన్న ఆ హోల్స్ కన్నముల ద్వారా అది మన బ్లడ్లోకి ఆక్సిజన్ వెళ్ళి మన బ్లడ్లో కలియడం జరుగుతుంది. నాడీ వ్యవస్థ అంతా కూడా ఆ బ్లడ్ సర్క్యులేషన్లోకి వెళ్ళి అది కలియడం జరుగుతుంది. కానీ ఎప్పుడైతే ఈ కరోనా కానీ లేకపోతే ఇంకా మనకి బ్రాంకైటిస్ అంటారు, దగ్గు దగ్గు కఫం పట్టడం, ఓకే, ఇలా ఇవి కూడా ఏమవుతుంది, లోపలికి వెళ్ళి మన లంగ్స్లోకి ఇన్ఫెక్షన్ రావడం జరుగుతుంది. అటువంటి వాటికి అతి సులువైన మార్గం ఇది. అంటే మనకు తెలియకుండానే మనలో ఎన్నో ప్రాబ్లమ్స్, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి లంగ్స్ ఊపిరితిత్తుల ద్వారా మనలోకి వచ్చిన ఆ క్రిములు ఊపిరితిత్తుల ద్వారా మనలో ఎన్నో ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతున్నాయి. కానీ మనం ఎప్పుడు దాన్ని గమనించాం. పత్రిజీ గారు వచ్చిన తర్వాత ఆ శ్వాస మీద ధ్యాస పెట్టి అప్పుడు అప్పుడు కానీ మనం నిత్య జీవితంలో ఈ శ్వాస యొక్క ప్రాముఖ్యత మనం తెలుసుకోలేకపోయాం. కానీ ఇప్పుడు ఇంకా చిన్న టెక్నిక్ ద్వారా మనం ఈ ప్రాణాయామం చేసి ఇంకా అద్భుతమైన జీవితం మనం పొందటానికి అతి సులువైన మార్గం. అలాగే టోటల్గా మనం ఇప్పుడు చేయవలసిన పద్ధతి ఏమిటంటే, గుండెల నిండుగా గాలి తీసుకుంటాం. ఎప్పుడైతే గుండెల నిండుగా గాలి తీసుకున్నామో మన లంగ్స్, ఊపిరితిత్తులు ఎక్స్పాండ్ అవుతాయి. ఎక్స్పాండ్ అయ్యి ఏమవుతుందంటే పూర్తిగా ఆ ఆ చిన్న చిన్న కణ రంధ్రములు ఉంటాయి ఆ లంగ్స్లోని. ఆ లంగ్స్ ద్వారా మనం అది ఆక్సిజన్ అనేది మన బాడీలోకి టోటల్గా వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అంటే టోటల్గా మనం ప్యూరిఫైగా తయారవడం జరుగుతుంది. అలాగే ఈ బ్రీత్ అవుట్ అంటే మనం ప్రాణాయామం చేసి అంటే శ్వాసను తీసుకొని శ్వాసను బయటికి నోటి ద్వారా వదలడం జరుగుతుంది. అప్పుడు ఏమవుతుంది, లంగ్స్లో ఏదైతే ఉన్నాయో క్రిములు, ఇన్ఫెక్షన్స్ ఏవైతే ఉన్నాయో, అలాగే చెడు అంటే మనం బయట తిరిగినప్పుడు మనలో డస్ట్ పార్టికల్ కూడా ఎక్కువగా మనలో తీసుకోవడం జరుగుతుంటుంది. అటువంటి డస్ట్ పార్టికల్ కూడా లంగ్స్లోకి వెళ్ళి అది అంటుకుపోయి గోడలకు అంటుకుపోయి మనకి కొన్ని బ్లాక్స్ ఏర్పాటు చేస్తుంది. అలాగే మన ప్రక్కన ఉన్న వారు ఎవరో సిగరెట్ తాగితే ఆ పొగ మనం పీలుస్తాం. ఆ పొగ ద్వారా కూడా లోపలికి వెళ్ళి మన లంగ్స్ కూడా, అంటే పొగ తాగేవాడి కంటే పొగ పీల్చేవాడిదే ప్రాబ్లం ఉంది. అలాగే ఏంటంటే అటువంటి ప్రాబ్లం మనం తెలియకుండానే మన లంగ్స్లో దీనిదే దీని ద్వారా కొంతమందికి ఆవేశం రావడం, ఓకే, దాన్ని దాని ద్వారా ఎన్నో ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. సో అటువంటి వాటిని కూడా మనం ఈ ప్రాణాయామం ద్వారా మనం క్లియర్ చేసుకోవడం జరుగుతుంది ఇది. సో ఈ ప్రాణాయామం టెక్నిక్ ఒకసారి మనం చూద్దాము. అలాగే ఇది ఎన్నిసార్లు చేయాలి అంటే ఇరవై ఒక్కసార్లు చేస్తామండి, ట్వంటీ వన్ టైమ్స్. ఈ ఇరవై ఒక సార్లు చేయడం చేస్తూ ఉంటే ఇది ఎలా చేయాలి, కళ్ళు మూసుకొని చేయాలండి. ఈ ప్రాణాయామం కళ్ళు మూసుకొని చేస్తాము. అలాగే స్థిర సుఖ ఆసనంలో కూర్చొని చేస్తాం. అంటే మీరు ఎక్కడ కంఫర్ట్గా ఉంటే అక్కడే కూర్చొని చేయొచ్చు, నో ప్రాబ్లం, ఎక్కడైనా చేయొచ్చు. ఓకే. కాకపోతే ఏమంటే భోజనానికి ముందు మన ఆహారం తీసుకునే ముందు ఒక అరగంట ముందైనా ఈ ప్రాణాయామం చేయాలి. అలాగే భోజనం తర్వాత ఒక అరగంట అయిన తర్వాత అయినా ఈ ప్రాణాయామం చేయొచ్చు. అలాగే దీనికి అనువైన సమయం ప్రాతకాల సమయంలో లేదా ఉదయం లేచిన వెంటనే మనం బ్రష్ చేసుకొని అక్కడ కూర్చొని ప్రకృతిలో కూర్చొని ఒక అద్భుతమైన ప్లేస్లో కూర్చొని మనం చల్లని గాల్లో అటువంటి ఈ ప్రాణాయామం చేయడం ద్వారా మనం ఇంకా అద్భుతమైన ఫలితాన్ని మనం సాధించుకోవచ్చు. అలాగే సాయంత్రం సమయం వేళ, సాయంత్రం నాలుగు గంటల తర్వాత కానీ ఐదు గంటల తర్వాత కానీ ఐదు గంటలకు కానీ ఊపిరితిత్తులు అంటే మన పొట్ట అంతా ఖాళీగా ఉండడం జరుగుతుంది. అటువంటి టైంలో మనం ఎక్కువగా ఫుడ్ తినము కాబట్టి అటువంటి సమయంలో కూడా ఎంత ఈ ఈ ప్రాణాయామ ప్రక్రియ చేసుకోవచ్చు. అలాగే నైట్ పడుకున్న తర్వాత పడుకునే ముందు అంటే భోజనానికి కాక అరగంట, నైట్ డిన్నర్ తీసుకున్న తర్వాత ఒక అరగంట తర్వాత కానీ ఒక గంట పోయి కానీ, జనరల్గా డిన్నర్ తీసుకున్న తర్వాత కనీసం ఒక అరగంట తర్వాత అయినా పడుకుంటడం జరుగుతుంది ఎవరైనా. సో అరగంట తర్వాత ఒక గంట తర్వాత ఎప్పుడైనా ఓకే మనం ఈ ప్రాణాయామం చేసి ధ్యానంలో కూర్చుంటే మనం అద్భుతంగా మనం క్లియర్ అవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ ప్రాణాయామ స్థితి అది నేను క్లియర్గా చెప్తాను, మీరు గమనించుకోండి. ఇది గుండెల నిండుగా గాలి పీల్చుకుంటాను, కళ్ళు మూసుకుంటాం. కళ్ళు మూసుకుని అంటే గుండెల నిండుగా గాలి పీల్చుకుంటాం, ముక్కు ద్వారా గాలి పీల్చుకుంటాం.
శ్వాసను తీసుకున్న తర్వాత గుండె నిండా శ్వాసను తీసుకున్న తర్వాత ఒక ఫోర్ సెకండ్స్ హోల్డ్ చేస్తామండి. మన గొంతుకలో హోల్డ్ చేస్తాం, బయటకు వదిలేకుండా. ఒక ఫోర్ సెకండ్స్ మనం హోల్డ్ చేయడం ద్వారా ఏమవుతుంది, మనం ఏదైతే ఆక్సిజన్ తీసుకుంటున్నామో, మన ఆక్సిజన్ తీసుకున్న దాంట్లో యాక్చువల్గా మనం ప్రాణవాయువు తీసుకుంటున్నాం. ఈ ప్రాణవాయువు తీసుకున్నప్పుడు అది మనలో ఆక్సిజన్ అందులో ఉంటుంది ఫైవ్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్. మన శ్వాస నార్మల్గా మనం తీసుకున్న శ్వాస తీసుకుని వదిలేటప్పుడు ఫైవ్ టు సిక్స్ పర్సెంట్ వరకు మనలోకి అది వెళ్ళి ఆక్సిజన్ తీసుకోవడం జరుగుతుంది. మనం శరీరం అంతా కూడా ఆ ఫైవ్ సిక్స్ పర్సెంట్ ద్వారా ఒక అద్భుతమైన జీవితం మనం సాగిస్తున్నాం. కానీ ఇప్పుడు ఈ ప్రాణాయామం చేసిన తర్వాత శ్వాసను తీసుకున్న తర్వాత జస్ట్ ఆ ఫోర్ సెకండ్స్ హోల్డ్ చేస్తాం. అంటే మనం తీసుకున్న ఫిఫ్టీన్ సిక్స్టీన్ పర్సెంట్లో అంటే మనం తీసుకున్న గాలిలో ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ పర్సెంట్ వరకు ఆక్సిజన్ ఉండడం జరుగుతుంది. ఈ ఆక్సిజన్ ఏదైతే ఉందో అంటే రిమైనింగ్ మనం నార్మల్గా తీసుకున్నప్పుడు శ్వాసలో అది ఫైవ్ సిక్స్ పర్సెంటే మనం తీసుకోవడం జరుగుతుంది. రిమైనింగ్ పర్సెంట్ ఏదైతే బయటికి మళ్ళీ మన శ్వాసను వదిలినప్పుడు బయటకు రావడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఈ ఫోర్ సెకండ్స్ హోల్డ్ చేయడం ద్వారా ఏమవుతుందంటే మనం తీసుకున్న ఫైవ్ సిక్స్ పర్సెంట్తో పాటుగా ఇంకా ఎక్కువగా అదనంగా ఇంకొక టెన్ పర్సెంట్ టోటల్గా, so eleven percent twelve percent four seconds hold చేయడం ద్వారా మన బ్లడ్ బ్లడ్లోకి ఇంకా అద్భుతంగా అది డైల్యూట్ అవ్వడం జరుగుతుంది, మన లంగ్స్లోకి తీసుకోవడం జరుగుతుంది. దీని ద్వారా ఎక్కడైతే మన మనలో ఉన్న ప్రతి పార్ట్కి, లంగ్స్కి, హార్ట్కి, కిడ్నీస్కి, లివర్కి, ఓకే, మన ప్యాంక్రియాస్, జీర్ణ వ్యవస్థకి, వీటన్నింటికి ప్రతి ఒక్కడికి ఆ ప్రాణవాయువు కావాలి. ప్రాణవాయువుతో ఉన్నది అందులో ఏదైతే ఉందో ఆక్సిజన్ అనేది మన ప్రతి అవయవానికి కావాలి. అప్పుడే అద్భుతంగా పనిచేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనం తీసుకుని ఈ నాలుగు సెకండ్లు బా ఎక్స్ట్రాగా మనం హోల్డ్ చేయడం ద్వారా ఏమవుతుందంటే ప్రతి అవయవానికి మన ఆక్సిజన్ చాలా క్లియర్గా అందడం జరుగుతుంది. దాని ద్వారా మన అవయవాలు మనకు తెలియకుండా ఒక అద్భుతంగా రీఛార్జ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనం ఏం చేస్తామంటే శ్వాసను తీసుకుని ముక్కు ద్వారా గుండెల నిండుగా గాలి తీసుకుంటాం. ఒక ఫోర్ సెకండ్స్ హోల్డ్ చేసి అప్పుడు మనం బయటకు వదులుతాం. అలాగే ఈ బయటకు వదిలినప్పుడు ఎలా వదలాలి, ఒక ఒక బెలూన్లోకి బెలూన్కి మనం ఎలాగైతే నింపుతామో ఆ ఫోర్స్గా నింపుతామో అదే ఫోర్స్గా బయటికి రావాలి. ఎలాగంటే ఒకసారి చూడండి, పూర్తిగా పొట్ట నిండి లోపల ఉన్నదంతా కూడా బయటకు వచ్చేయాలి, పూర్తిగా ఫోర్స్గా బయటికి రావాలి. అటువంటప్పుడే మనలో మార్పు రావడం జరుగుతుంది. ఇది ఇరవై ఒక్కసార్లు చేస్తామండి. అలాగే మనం మనకు తెలియకుండా ఇంకొక క్రియ కూడా మనం తప్పు జరుగుతోంది కొంతమందికి. అది ఎట్లా అంటే మన శ్వాసను తీసుకునేటప్పుడు కొంతమందికి పొట్ట లోపలికి వెళ్ళిపోతుంది.
అది అది కరెక్ట్ కాదు. శ్వాసను తీసుకునేటప్పుడు అది మన పొట్ట బయటికి రావాలి, శ్వాస వదిలినప్పుడు పొట్ట లోపలికి పోవాలి. సో అది కూడా గమనించుకోండి. ఎందుకంటే మనలో కొన్ని మూల కారణాలు అంటే ఈ ఆక్సిజన్ మనం సరిగ్గా తీసుకోలేకపోవడం, నెగిటివ్గా మన బాడీలోకి రావడం జరిగి ఇవి ఈ క్రియలు జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ ఎప్పుడైతే మనం ఈ ప్రక్రియ చేసేటప్పుడు కూడా మీరు గమనించుకోండి, ఇంకే గుండె నిండుగా గాలి తీసుకుంటాం, నాలుగు సెకండ్లు బంధిస్తాము, తర్వాత పూర్తిగా అంటే ఈ తీసుకునేటప్పుడు ఎంత లాంగ్ బ్రీత్ తీసుకుంటామో స్లోగా ఫోర్స్గా తీసుకోవడం జరుగుతుంది. అలాగే బయటకు వదిలేటప్పుడు కూడా స్లోగా ఫోర్స్గా బయటకు వదలాలి. అప్పుడే అది అద్భుతంగా పనిచేస్తుంది. మన నాడీ వ్యవస్థ మీద పనిచేస్తుంది, మన హార్ట్ మీద పనిచేస్తుంది, మన బ్రెయిన్ మీద పనిచేస్తుంది. మన ప్రతి ఒక్క అణువు అణువు మన శిరస్సు నుంచి మన కాలి పాదం వరకు కూడా మనం చేసే ఈ ప్రాణాయామం ద్వారా ఇరవై ఒక్కసార్లు చేసే ఇది అద్భుతమైన ప్రక్రియ. సో ప్రతి ఒక్కరూ ఇది ఈ ప్రక్రియ ట్రై చేయండి. ఇక్కడ నేను చూపిస్తాను, నేను ఒక్కసారి మళ్ళీ ఒకసారి గమనించండి. అలాగే ఈ ప్రాణాయామంతో ప్రాణం ఎప్పుడైతే మన శ్వాసను బయటకు వదిలేటప్పుడు కొంతమందికి ఈ బయటకు వదిలే ప్రక్రియ కూడా కరెక్ట్గా చేయలేకపోతారు. కానీ మనం మన మూతి ఏదైతే ఉందో ఇది పెద్దగా కనిపి పెద్దగా ఉండడం జరుగుతుంది. కొంతమంది హా అని వదిలేయడం జరుగుతుంది జరగవచ్చు, లేదా అని టోటల్గా వదిలేయవచ్చు. కానీ మనం చేసే పద్ధతి ఎట్లా ఉండాలి అంటే మన మూతి చిన్న ముక్కులో మన ముక్కు రంధ్రములు చిన్నవి ఉంటాయి. ఓకే, అలాగే అందులోంచి వెళ్ళగల వెళ్ళగలిగే గాలి పరిమాణం ఇంత ఉంటుంది, ఫోర్స్గా ఉంటుంది, ఫోర్స్గా తీసుకోవడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ మనం చేసేటప్పుడు ఫోర్స్గా తీసుకుంటాం. అలాగైనప్పుడే మనం గుండెల నిండుగా ఎక్కువగా గాలి మనం తీసుకోగలుగుతాం, శ్వాసను తీసుకోగలుగుతాం. అలాగే బయటికి వదిలేటప్పుడు కూడా అదే ఫోర్స్గా మనం బయటికి రావాలి అంటే హా అని వదలకూడదు, హు అని వదలకూడదు. ఒక మూతి చిన్నదిగా చేసుకుంటే మన లోపలికి మన పొట్ట నుంచి వచ్చేటప్పుడు అది డైరెక్ట్గా ఒక చిన్న గొట్టంలోంచి వచ్చినట్టుగా రావడం ద్వారా అది ఏమవుతుందంటే మనలో ప్రెజర్ పెంచుతుంది, నాడీ వ్యవస్థను పెంచుతుంది, అలాగే మన బ్లడ్ ప్రెషర్ను కూడా తగ్గిస్తుంది. బ్లడ్లోకి ఆక్సిజన్ ఏదైతే ఉందో అది ఎక్కువగా డైల్యూట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ ప్రక్రియ ద్వారా మనం అద్భుతమైన రిజల్ట్ పొందడం జరుగుతుంది. అలాగే ఇది చేసినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా చాలామందికి మొదట్లో ఇమీడియట్గా వచ్చేది, ఫస్ట్గా ముందుకు వచ్చేది మన ఫోర్స్గా వదలడం ద్వారా మన పొట్టలో కడుపులు తిప్పటం. నెక్స్ట్ రెండవది, మనం ఈ ఐదారు సార్లు ప్రక్రియ చేసేటప్పటికి ఓకే ఈ యోగా చేసిన వాళ్ళకి వారికి ఇంత ఇంత ప్రాబ్లం అనిపించవచ్చు, అనిపించకపోవచ్చు. కానీ నార్మల్గా ఉన్న వారికి ఒక ధ్యానికి కానీ లేకపోతే వేరే నార్మల్ పర్సన్ కానీ, ఒక బ్రాంకైటిస్ ప్రాబ్లం ఉన్న ఉన్నవారు కానీ, ఓకే ఆస్మా ప్రాబ్లం ఉన్నవారు కానీ, న్యూమోనియా ప్రాబ్లం ఉన్నవారు కానీ, వీళ్ళందరికీ కూడా ఎక్కువగా ప్రాబ్లం కనబడుతుంది. అంటే ఒక ఐదారు సార్లు చేసేటప్పటికే మనలో కళ్ళు తిరగడం మొదలవుతుంది, గుండెల్లో వేడిగా వేడిగా మొదలవుతుంది. అలాగే స్పాండిలైటిస్, సర్వైకల్ స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళకి కూడా ఇయే సిమ్టమ్స్ ఉంటాయి. అలాగే హెడేక్, మైగ్రేన్ ఉన్న వారికి కూడా అదే సిమ్టమ్స్ ఉండడం జరుగుతుంది. కళ్ళ నొప్పి, కళ్ళ కంటిలో ప్రాబ్లం ఉన్న వారికి కూడా అదే ప్రాబ్లం ఉండడం జరుగుతుంది. సో ఇవన్నింటికీ కూడా ఒకటే సిమ్ట సిమ్టమ్స్ సిమ్టమ్స్ ఏమీ మారవు, ఒకరికొకలాగా ఒకరికొకలాగా ఉండదు. కానీ అందరికీ ఒకటే ఒకటే symptoms. Five to six times చేసేటప్పటికి మన గుండెల్లో వేడిగా కూడా అనిపిస్తుంది. అలాగే మన గొంతులో నుండి బయటకు వదలడం ద్వారా ఏమవుతుంది, మన గొంతు కూడా గొంతు కూడా థైరాయిడ్ ప్రాబ్లం ఎవరికైతే ఉందో ఆ థైరాయిడ్ గ్లాండ్ కూడా యాక్టివేట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ థైరాయిడ్ ఈ గొంతు కూడా ఆరిపోవడం జరుగుతుంది ఈ బయటకు వదలడం ద్వారా. ఓకే, అలాగే నెక్స్ట్ కళ్ళ నుంచే కళ్ళ నుంచి గా వేడిగా అనిపించడం లేదా కళ్ళు తిరిగినట్టుగా అనిపించడం, తల భాగంలో ఈ తల భాగం కూడా కళ్ళు తిరిగినట్టుగా తల తిరిగినట్టుగా అనిపించడం, బీపీ ఉన్న వాళ్ళకి ఎక్కువగా కనిపించవచ్చు. కానీ ఈ బీపీ ఉన్న వాళ్ళు అద్భుతమైన ఈ ప్రాణాయామం చేయడం ద్వారా ఆ బీపీని తగ్గించుకోవడం జరుగుతుంది. ఇది వాస్తవం. సో ప్రతి ఒక్కరూ ఈ ప్రక్రియని ట్రై చేయండి. ట్రై చేసి నా ఏదైనా ప్రాబ్లం ఉండి ఉంటే నాకు తెలియపరచండి. నా నంబర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ ప్రక్రియ ఒక వన్ మంత్ బిఫోర్ కానీ వన్ మంత్ లోపు కానీ ఎవరైతే బైపాస్ సర్జరీ చేసుకున్నారు కానీ, ఏ ఓపెన్ హార్ట్ సర్జరీ చేసుకున్న వారు కానీ, స్టంట్ కూడా వేసుకున్న వాళ్ళు కానీ, వాళ్ళైతే ఇంత ఎక్కువగా చేయనవసరం లేదు. కానీ ఎవరైతే హార్ట్ హార్ట్ ప్రాబ్లం ఉన్నారో వాళ్ళందరికీ డాక్టర్స్ ఈ ప్రాణాయామం చేయమని చెప్పడం జరుగుతుంది. కానీ వాళ్ళు భయపడి చేయకపోవచ్చు. కానీ ఈ ప్రాణాయామం ఇప్పుడు ఏదైతే మనం చెప్తున్నామో అది మనం చేయవచ్చు ప్రతి ఒక్కరు. కాకపోతే అంత ఫోర్స్గా తీయాల్సిన అవసరం లేదు. గుండెల నుండి గాలి పీల్చుకుంటా అని చిన్నగా కొంచెం వదలడం ద్వారా ఇంకా ఉన్న ప్రాబ్లంని ఎక్కువ ప్రాబ్లం చేసుకోకుండా ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఇందులో ఏమిటి ప్రయోజనం అంటే, అద్భుతంగా ఎవరికైతే ఈ బ్రాంకైటిస్ ప్రాబ్లం, లంగ్స్లో ప్రాబ్లం ఉందో, ఆస్మా ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఆస్మా లేకుండా చేసుకోగలిగారు. ఇది చాలా అద్భుతం. ఒక పది పదిహేను రోజుల్లోనే ఎవరైతే ఉదయం ఉదయం ఒకసారి ఉదయం ట్వంటీ వన్ టైమ్స్, సాయంత్రం కానీ నైట్ కానీ ట్వంటీ వన్ టైమ్స్ చేసి ప్రతి ఒక్కరూ ధ్యాన స్థితిలో కూర్చోవాలి.
కళ్ళు మూసి మనం ఈ ప్రాణాయామం చేస్తాము. కళ్ళు అదే కళ్ళు మూసుకొనే మళ్ళీ మనం ధ్యానంలోకి వెళ్ళాలి. ధ్యానంలోకి వెళ్ళినప్పుడే తనలో జరిగిన మార్పులు గమనించుకోగలుగుతాం. సో ప్రతి ఒక్కరూ ధ్యాన స్థితిలో ఉన్నవారే ఈ అద్భుతమైన ఈ ప్రాణాయామం ద్వారా ఒక మంచి రిజల్ట్ పొందగలుగుతారు. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రక్రియను ఆచరించండి. ఇలా ఎందుకు అంటే ప్రతి ఒక్కరూ ఒక ఆరోగ్యవంతులు అవ్వాలని, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలని పత్రిజీ గారి ఆశయం. అలాగే ఇక్కడ పత్రిజీ గారు ఏదైతే సుభాష్ బ్రహ్మ సుభాష్ పత్రి గారు చెప్పిన ఆ ఈ ఆశయాన్ని నేను ఆచరిస్తున్నాను. అలాగే ఇప్పుడు ఎంతోమంది ఈ హాస్పిటల్కి వెళ్ళి చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ భయపడుతున్నారు, హాస్పిటల్కి వెళ్ళటానికే భయపడుతున్నారు. కానీ ఈ చిన్న ప్రక్రియ ద్వారా మనం సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతాం. ఈ మధ్యలో నేను చేసిన ఈ ఈ సాధన ద్వారా, అలాగే నేను ఈ ధ్యానంలో నేర్పడం ద్వారా ఒక ఆస్మా కే ఒక తొమ్మిది సంవత్సరాల నుండి బాధపడుతున్న ఆస్మా క్యాండిడేట్, ఒక ఆస్మా వ్యక్తి, ముప్పై ఆరు సంవత్సరాల వ్యక్తి, ఆయనకి తొమ్మిది సంవత్సరాల క్రితం వచ్చేసింది. అటువంటి వ్యక్తి కనీసం రోజులో అంటే నెలలో ఇరవై రోజులు బెడ్ రెస్టే తీసుకునేవాడు, ట్రీట్మెంట్ తీసుకుని. అటువంటి వ్యక్తి ఒక్క కేవలం పదిహేను రోజుల్లోనే, ఒక వారం రోజుల్లోనే రిలీఫ్ అయిపోయాడు. ఒక్క పదిహేను రోజుల్లో అద్భుతంగా మళ్ళీ మళ్ళీ రాకుండా చేసుకోగలిగాడు. ఓకే, ఎంత అద్భుతం అండి ఇందులో ఈ ప్రాణాయామంలో ఉంది. అలాగే ఇంకొక ఆమె స్టంట్ వేసుకోవాల్సిన అవసరం వచ్చింది. కానీ ఎప్పుడైతే ఆమె కూడా ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారు, ఓకే, ఆమెకి ఏమైందంటే ఇక్కడ మనం ఈ ప్రాణాయామం చేసి మన ద్వారా నేను ఇక్కడ కూర్చోబెట్టి ఓకే ఒక పదిహేను రోజులు ఆవిడకి ట్రైనింగ్ ఇచ్చాము. ఎలా చేయాలి, ఏం చేయాలి ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ గమనిస్తూ ఆవిడలో వచ్చే మార్పులు చే తెలియచెప్తూ ఈ ప్రాణాయామ ప్రక్రియ చేసి ఆవిడ స్టంట్ వేసుకోవాల్సిన అవసరము లేకుండా, ఎందుకంటే ఇది నాడీ వ్యవస్థ మీద పనిచేస్తుంది, మన హార్ట్లో వాల్స్ మీద పనిచేస్తుంది. బ్లాక్స్, నో బ్లాక్స్, బ్లాక్స్ లేకుండా చేసుకోవటమే ఈ ప్రాణాయామం యొక్క ముఖ్య ఉద్దేశం. సో ప్రతి ఒక్కరు చేయండి. అలా ఎంతోమంది ఈరోజు ఆరోగ్యవంతులు, నీ పాయి నీ జాయింట్ ప్రాబ్లమ్స్, కీళ్ళ నొప్పులు, ఆ కీళ్ళ నొప్పులు ఉన్నవారు, అదే సయాటికా ప్రాబ్లం, ముఖ్యంగా ఈ సయాటికా ప్రాబ్లం ఇది అన్ప్రూవ్డ్ రిజల్ట్ ఇది. ఎందుకంటే ఈ సయాటికా ప్రాబ్లమ్ని ఒక సర్జరీ ద్వారా క్లియర్ చేసుకోవాల్సిన అవసరం ఉండొచ్చు. అలాగే కొంతమందికి, లేదా కొంతమంది ట్యాబ్లెట్లు వాడి కొంచెం లాంగ్ ప్రాబ్లం అవుతూ అవుతూ ఉండొచ్చు. కానీ అటువంటి వారు కూడా ఈ ప్రాణాయామం చేసి అలాగే ఈ ధ్యాన స్థితిలో కూర్చొని కనీసం ఈ ప్రాణాయామం చేసిన తర్వాత ఒక గంట వరకు ధ్యాన స్థితిలో కూర్చోగలిగితే అద్భుతమైన ఈ రిజల్ట్ పొందుతున్నారు. ఇలా ఇటువంటి కేసులు కొన్ని చేయడం జరిగింది, అందరూ ఒక మంచి రిజల్ట్ పొందారు. అలాగే మనకు స్పాండిలైటిస్ ప్రాబ్లం, ఈ స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళు కూడా ఈ ప్రాణాయామం ద్వారా నాడీ వ్యవస్థ శుభ్రం చేసుకోవడమే దీన్ని బ్లాక్స్, నో బ్లాక్స్ చేసుకోవడం, హెడేక్, మైగ్రేన్, ఓకే, ఇలా ఎన్నో ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవడం జరిగి ప్రతి ఒక్కరూ ఈ ప్రక్రియని ఆచరించి ఇంకా ఆరోగ్యవంతులు అవుతారని, ఇంకా ఎంతోమంది సంపూర్ణ ఆరోగ్యవంతులు ఉండాలని ఆ పత్రిజీ గారి ఆశయంలో మన వంతుగా ఇక్కడ ఈ ఈ నేను మీ ముందుకు రావడం జరుగుతుంది. ఎవరికైనా ఈ ఇందులో డౌట్లు ఉండి ఉంటే యాక్చువల్గా నేను జూమ్ క్లాస్ కూడా చెప్పడం జరుగుతుంది. ఈ జూమ్ క్లాస్ ద్వారా కూడా ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. ప్రతి జూమ్ క్లాస్లోని నేను యాక్చువల్గా morning five o'clock Zoom class ఉంటుంది, అలాగే రాత్రి తొమ్మిదిన్నర నుంచి పదకొండు వరకు కూడా ఉంటుంది. ఆ జూమ్ క్లాస్లో జాయిన్ అవ్వడం ద్వారా నా అండర్లో, మన అండర్లో ఇక్కడ ఈ ధ్యానం ద్వారా ధ్యానం ద్వారా ఈ అద్భుతమైన చికిత్స పొందవచ్చు, క్లారిటీ పొందవచ్చు, డౌట్స్ ఉంటే క్లారిఫై చేయడం జరుగుతుంది. అలాగే ఇంకోటి ఏమిటంటే ఇక్కడ ఈ నా నా నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. నా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, ఫోన్ నెంబర్ రాసుకోండి. ఒక ఎవరికి కావాలంటే nine zero one zero nine seven five double seven eight. మరొకసారి చెప్తాను, nine zero one zero nine seven five double seven eight. ఈ నెంబర్కి ఎవరైనా కాల్ చేయొచ్చండి. కాల్ చేసి వాళ్ళ సందేహాలు నివృత్తి చేసుకోవచ్చు. ఈ ప్రక్రియ మొదలు పెట్టిన తర్వాత కానీ మొదలు మొదలు పెట్టక ముందు కానీ వారి సందేహాలు ఉంటే క్లియర్ చేయడం జరుగుతుంది. ఈ ప్రక్రియ చేస్తూ కూడా ఎవరైనా నాకు కాల్ చేసి ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా మీ ప్రాబ్లమ్ని నేను మీకు ఏదైతే సమస్య వస్తే ఆ సమస్యను కాల్ చేయండి, నేను నేను మీ ముందు మీకు రావడం జరుగుతుంది. ఓకే మాస్టర్, thank you. నాకు ఈ అద్భుతమైన అవకాశం కల్పించిన బ్రహ్మ సుభాష్ పత్రి గారికి అద్భుతంగా నాకు ఈ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు. Thank you, thank you very much. నమస్తే.